Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఫైనల్ డేట్ అనేది విడుదల చేసింది. మరి ఈ ఫైనల్ డేట్ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే మనకు డబ్బు వేయాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్ర ప్రతి ఒక్కరికి కూడా ఈ సహాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి కాబట్టి ఎవరైతే మనకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మనకు మనకు డబ్బులు రావడానికి, ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు జమ కావడానికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి ఈ రైతులకు మాత్రమే డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరెవరికి డబ్బులు వేస్తారు, ఎవరెవరికి డబ్బులు వేయరు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మన మనకు ఇప్పటి ఇప్పటికీ ఎంతో ఎన్నో రోజుల నుంచి కూడా మనం ఎదురు చూస్తున్నాం. గత ఖరీఫ్ సీజన్లో చూసాం డబ్బులు వేస్తారా అని చెప్పి, మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్ అయిపోయింది, మళ్ళీ కూడా ఖరీ ఖరీఫ్ సీజన్ అయితే వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం ఏం చెప్తుందంటే తప్పకుండా ఖచ్చితంగా వేస్తాం, ఈ ఖచ్చితంగా రబీ సీజన్లో ఈ రబీ సీజన్లో అయిపోయే లోపు ఖచ్చితంగా వేస్తామని చెప్పి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి దానికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం అయితే సిగ్నల్ అయితే ఇచ్చేసింది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని, ముఖ్యంగా నేను గత వీడియోలో చెప్పినట్లు ఈ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి కార్డు ఉందా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోండి, క్రియేట్ అయిందా లేదా అని చెప్పేసి ఈ కార్డు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ కార్డు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు మీకు ఈ కార్డు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు రావడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతున్నాయి. మరి ఈ విధంగా డబ్బులు తీసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కావకుండా ఉండాలంటే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ నేను మీకు కోసం అయితే తీసుకొస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ సమాచారాన్ని అంతా కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సు సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వీరికి డబ్బులు అయితే వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు చేయనటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకొని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి దాని ప్రకారం ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి దాని ప్రకారమే మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు డబ్బులు వచ్చేటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకొని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి తప్పకుండా మీరంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ పథకానికి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి అప్లై చేసుకున్న వారంతా కూడా తప్పనిసరిగా ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్తో పాటు ఖచ్చితంగా కార్డు అనేది ఇంపార్టెంట్ అండి. నేను గతంలో కూడా చెప్తూనే ఉన్నాను. మీకు నేను ముందు వీడియోలో కూడా నేను క్లారిటీగా చెప్పాను. మీకు రైతు గుర్తింపు కార్డు అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి, మరి రైతు గుర్తింపు కార్డు ఎవరైతే తీసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకున్నారా వారు తప్పనిసరిగా ఈ కార్డు అయితే మీరు అప్లై చేసుకోండి. కార్డుకు అయితే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిస తప్పనిసరిగా కార్డు అనేది ఇంపార్టెంట్. మరి ఈ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలి చెప్పేది కూడా నేను మీకు చెప్పాను ఆల్రెడీ. దానికోసం మీరు ఈ విధంగా చేయండి. మీరు ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఈ విధంగా మీరు తీసుకున్నట్లయితే దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. మరి ఈ విధంగా ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారందరికీ కూడా మనకు డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మీరంతా కూడా నేను వెంటనే ఇలా చేసి ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఈ ఉన్నటువంటి అర్హతతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. మరి డబ్బులు రావడానికి మరికొంత సమయం అయితే పడుతుంది. ఇప్పటికే మనకు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకొని డబ్బులు అయితే తీసుకుంటారని ఆశిస్తున్నాను. మరి చాలామంది ఏంటంటే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవట్లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడంతో వారికి డబ్బులు రావడానికి చాలా టైం అయితే పడుతుంది. మరి తప్పనిసరిగా మీరు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉండు ఉంటుందన్నమాట. మరి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు మీరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా మీకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. అంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి మీకు అవకాశం అయితే ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సహాయాన్ని అందిస్తూ కూడా మీకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికీ రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వస్తాయి అని చెప్పి. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. మే ఎనిమిదవ తారీఖు నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మే మే ఎనిమిదవ తారీఖు మరొకసారి క్యాబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి క్యాబినెట్ మీటింగ్లో ఆయన మా నిర్ణయం తీసుకుంటారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే నిర్ణయం తీసుకుని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రైతులకు నా తొమ్మిది వేల నాలుగు వందల కోట్లను కేటాయించారు. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లలో భాగంగా రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క సహాయం అయితే అందబోతోంది. మరి ఈ నేపథ్యంలోనే ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి మన కుటుంబ కూటమి ప్రభుత్వం మరొకసారి మరొకసారి స్పష్టం చేసింది. ఎవరైతే సరే కొత్త రైతులు ఉంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ అంటే వన్ బి జిరాక్స్తో పాటు మీరు అప్లై చేసుకోవాలని చెప్పి సూచిస్తుంది. మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే కొన్ని కొత్త అర్హుల జాబితాలో మీ ఈ నెల చివరాకల్లా కల్లా విడుదల చేస్తామని, ఈ నెల చివరికల్లా విడుదల చేసే చేసి మే నెలలో ఎనిమిదవ తారీఖు పై నుండి కూడా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు ఇప్పటికే గతంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న రైతులు కూడా ఈ యొక్క సహాయాన్ని విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు ప్రతి రైతు పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందిస్తూ మేలు చేస్తాయి అన్నమాట.
సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు విడుదల వారీగా కూడా మనకు జమ ఒక జమ అవ్వడం జరుగుతుంది. అలాగే మనకు అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ డబ్బులు రావాలంటే మీరు ముందుగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ కావడానికి అవకాశం ఉంది. ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకుంటున్నారు, మరి ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు. ఇవన్నీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా ఇలా చ చాలా ఇంపార్టెంట్. రైతు భరోసా కేంద్రాల్లో ఈ రైతు గుర్తింపు కార్డు అనేది అందుబాటులో ఉంది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా మీకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క అంటే మీరు ఎంత చిన్న సన్నకారులు రైతులు అయితే కనుక one B xerox Aadhaar card phone నెంబర్తో రైతు భరోసా కేంద్రానికి వెళ్తే రైతు సేవా కేంద్రానికి అక్కడ మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవచ్చు. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీకు మీ అర్హతను బట్టి మీకు రైతు గుర్తింపు కార్డుని అయితే అంద అందించడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్డు వస్తేనే రాబోయే రోజుల్లో మనకు సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానీ, పిఎం కిసాన్ పథకం కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇవన్నీ కూడా మీకు అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ఈ యొక్క సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు అన్నమాట. ఇప్పటికే రైతులైతే ఎదురు చూస్తున్నారు, ఈ సహాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పి. మరి మీరు ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ సహాయాన్ని అయితే అందించబోతుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇది ప్రభుత్వం పథకం ద్వారా మీరు లబ్ధి పొందారని మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకొని రైతులు ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఈ యొక్క డబ్బులు అనేది వస్తూ ఉంటాయి. మరి ఇది అప్డేట్ రైతులకు సంబంధించి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.